Welcome to A P Today News. Parvathipuram Manyam జిల్లా అఖండ విజయం అందించిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటా ఎన్డీఏ ఎమ్మెల్యే విజయ్ చంద్ర. ఎమ్మెల్యేగా బోనెల విజయచంద్ర గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా పార్వతీపురంలోని బైపాస్ రోడ్డులో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు. ఆత్మీయ సమావేశానికి భారీగా తరలి వచ్చిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు. కార్యకర్తను ఉద్దేశించి ఎమ్మెల్యే విజయచంద్ర మాట్లాడుతూ, ఎమ్మెల్యేగా తాను అఖండ విజయం సాధించడంలో కష్టపడిన ఎన్డీఏ కూటమి చెందిన ప్రతి కార్యకర్తలకు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యే విజయచంద్ర గత ప్రభుత్వంలో పార్వతీపురంలో జరిగిన అక్రమాలను వెలికితీసి పేదవాళ్లను ఆదుకుంటా, అక్రమాలు, కబ్జాలపై దర్యాప్తు చేసి చర్యలు తీసుకుంటాం, కష్టాల్లో ఉన్న ప్రతి కార్యకర్తకు అండగా ఉంటా, ఏ కష్టం వచ్చినా తనను డైరెక్ట్ గా సంప్రదించాలని కార్యకర్తకు భరోసా ఇచ్చిన ఎమ్మెల్యే విజయ్ చంద్ర. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మువ్వల శంకర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అల్లు పేర్రాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సోదరులు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బలగం జయప్రకాష్ నారాయణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పెద్దలు డాక్టర్ ప్రవీణ్ గారు.
కనీ విని ఎరుగని ఒక గొప్ప ప్రబంధనం సృష్టించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకి, అంత సూపర్ మన సీనియర్ నాయకులకి, అలాగే మహిళా నాయకులకి అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మీరు పార్వతీపురాన్ని గెలిపించలే, మన ఊరు మన నియోజకవర్గం పరువుని రాష్ట్రంలో గెలిపించారు. పెద్ద ఒకటే మాట అన్నాడు నేను వెళ్ళినప్పుడు, పార్వతీపురం గత ఇరవై సంవత్సరాలుగా తెలుగుదేశం జెండా ఎగరేయకుండా ఉంది, ఈసారి ఎగరేశారు మీరు అందరూ అన్నారు. మామూలుగా కాదు, చించి చించి జెండాడారు. ఇంత గొప్ప విజయాన్ని అందించిన మీ పైన నాకు చాలా పెద్ద బాధ్యత ఉంది. ఆనందం అయితే కాదు, ఇప్పుడు చాలా పెద్ద బాధ్యత ఉంది. కార్యకర్తల్ని క్రమశిక్షణలో పెట్టడం, కష్టాలు ఉన్న కార్యకర్తల్ని ఆదుకోవడం, మీ యొక్క ఆర్థిక పరిస్థితుల్ని నేను ప్రభావితం చేయడం, మిమ్మల్ని ముందుంచడం. మీ కష్టం వచ్చిందంటే పరిగెత్తి రావాలి ఇప్పుడు. ఎందుకంటే ఒకరు కాదు ఇద్దరు కాదు, మూడు పార్టీ కార్యకర్తలు బాధ్యత నా పైన ఉంది. శక్తికి మించి కష్టపడి మీ అందరికీ ఒకటే మాట చెప్తున్నా, మీ తమ్ముడుగా, మీ అన్నగా, మీ బిడ్డగా, మీ యొక్క మేనల్లుడిగా ఎంతో మంది ప్రేమతో నన్ను చూసుకున్నారు. ఆ ప్రేమకి నేను బానిసనైపోయా. రాబోయే ముప్పై సంవత్సరాలు నా జీవితం మొత్తం నా కార్యకర్తలకి నన్ను కన్నా నన్ను కన్నా ఈ పార్వతీపురాన్ని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ గొప్ప విజయంలో చాలా మంది ఇస్తే ఎలాంటి కోటైనా బదులవుతుంది, ఎలాంటి వాడైనా పనులు. ఎన్ని రివ్యూలు, ఎన్ని సర్వేలు, జగనే వస్తాడో జగనే వస్తాడో అన్నాడు, వచ్చాడా? ఏం పీకలేనన్నాడు, ఏం పీకాడు? ప్రజల తిరుగుబాటు ఎలాగుంటుందో రాష్ట్రం మొత్తం చూసింది. ప్రజల తిరుగుబాటు ఎలాగుంటుందో ఒక అహంకారి, ఒక పెత్తందారి తీర్పుతో పిల్లిలా కూర్చున్నాడు. రేపు జరగబోయే అసెంబ్లీ సభలకు కూడా వస్తాడో రాడో కూడా తెలియదు. వాడు వన్ సైడ్. అసలు ఎంత దారుణం అంటే రేపు అసెంబ్లీలో మన ఎమ్మెల్యేలు గట్టిగా బూట్ సౌండ్ చేస్తే వాళ్ళ గుండె ఆగిపోతుంది. ఒకేసారి అందరూ అరుస్తే వాడైతే ఉంటారో కూడా తెలియదు. ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు. మనకి ఏంటంటే చంద్రబాబు ఒకటే మాట ఇచ్చారు, ప్రజలు స్వచ్ఛందంగా ఓటేశారు మనందరికీ, ప్రజల పైన బాధ్యత ఉంచాలి. వాళ్ళ మనం చెయ్యం, మనకి దందాలు వద్దు, ఇసుక మాఫియా వద్దు, లిక్కర్ మాఫియా వద్దు, గంజాయి వద్దు. నా పదం పార్వతీపురం అభివృద్ధి, నా మార్గం యువతకి ఖచ్చితంగా ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత నా భుజాల పైన ఉంది. ఇక్కడ చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులకి భవిష్యత్తుని ఇచ్చే బాధ్యత నా పైనే ఉంది. నా పిల్లల బాధ్యతలలో నా పార్వతీపురం నా బాధ్యత. మీరు ఇచ్చిన గొప్ప విజయం మామూలు కాదు. నాలుగు రోజులు నిద్ర పట్టలేదు, ఎందుకంటే గెలుపు వల్ల కాదు, మీరు ఇంత బాధ్యత నా మీద పెట్టారు. చండాల సైన్యం ఎవరు అక్రమాలు చేసినా ఇక్కడ భూ అక్రమాలు చేసింది మొదలు పెడదాం. ఎంత అయితే ఎవడెవడు ఎక్కడెక్కడున్నాడో ఏ ఏ లెక్కలు కూడా తేల్చే బాధ్యత ఇప్పటి నుంచి ఉంది. మిమ్మల్ని దాదాపుగా ఆరు రోజులు కలవలేకపోయాను. చాలా బాధాకర విషయం, ఎందుకంటే మన పేరు వేరే చోట వచ్చింది కాబట్టి అందుకే మనం విజయవాడ ఉండాల్సి వచ్చి వచ్చింది. అయితే పార్వతీపురం రాష్ట్రం మొత్తం వినిపించారు. నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఎప్పుడు గెలవని పార్వతీపురాన్ని అద్భుతంగా గెలిపించారని పార్టీలో సీనియర్లు అందరూ ఒకే మాటగా ఆప్యాయత పిలిచారు. ఆ ప్రేమ ఆప్యాయత కారణం ఎవరు? మీరందరూ అహర్నిశలు కష్టపడ్డారు. ఎన్నో మంది నిద్ర లేవు, ఎన్నో మందికి ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. ప్రతి ఒక్కరు వాళ్ళ బిజినెస్ ని, వాళ్ళ పనుల్ని, స్వక్రయాన్ని పక్కన పెట్టి పార్టీ గెలుపు జెండా ఎగరాలని మీరు చూపించిన ఆ దీక్ష పట్టుదల ముందు మీ అందరికీ ఒక సెల్యూట్. మీ అందరికీ మరొక సెల్యూట్ చేస్తున్నా. ఇదే స్ఫూర్తితో ఇదే స్ఫూర్తితో పార్వతీపురంలో పార్వతీపురంలో ఇంకో పార్టీ అనేది లేకుండా ఉంచే బాధ్యత మనందరిపైన ఉంది. పార్వతీపురం అంటేనే తెలుగుదేశం, పార్వతీపురం అంటేనే ఎన్డీఏ అని మళ్ళీ నిలబెట్టే బాధ్యత నా పైన ఉంది. నాతో పాటు ముందు అందరూ కూడా ఈ యుద్ధంలో మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నా. యువకులకి మరొక మాట చెప్తున్నా, మీ భవిష్యత్ రాబోయే ఉద్యోగ అవకాశాలకు సిద్ధంగా అండి. ఇక అలాగే మహిళలతో పాటు కొన్ని స్వచ్ఛంద సంస్థలు, అలాగే మాకు ఎప్పుడు కూడా ఆదరణ ఉండే ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలు కూడా పేరు పేరున ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా తెలుస్తున్నా. అలాగే చాలా మంది పిల్లలు చాలా మంది పిల్లలు బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి ఫ్లైట్ లో వచ్చి ఓటేశారు. పక్క రాష్ట్రాల్లో ఉన్న పిల్లలు కూడా ఫ్లైట్ లో వచ్చి వచ్చారు. ఎలా వేశారంటే కసిగా గుద్దారు ఓట్లు, మామూలుగా గుద్దలేదు, కసిగా వేశారు. ఈసారి.